ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. మనము ప్రతి వారం కూడా మనం షేర్ మార్కెట్ ఎలా ఉండబోతుంది, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి ఎలా ఉండబోతుంది, అలాగే ఇలాంటి లాంటి వాటి వల్ల కూడా లాభం ఉందా అనేది మనం చెప్పుకుంటున్నాం. అందులో ముఖ్యంగా మనం చెప్పుకునేది షేర్స్ గురించి చెప్పుకుంటున్నాం. అంటే ఇది ఒక పరిశోధనాంశంగా మీకు చెప్పాను నేను. చాలామంది అనవసరం కంగారు పడి ఏదో కిరణ్ శర్మ చెప్పాడనో లేదా ఇంకేదైనా ఉందనో జ్యోతిష్యం మీద అధికంగా మనం ఆధారపడి తీసుకోవచ్చు అనుకోను కాదండి. ఇది జ్యోతిష అంశాలతో ముడిపడి ఏ రాశుల వారికి ఈ వారంలో షేర్ మార్కెట్లో కానీ, స్పెక్యులేషన్లో కానీ, కమ్యూనిటీస్, క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్స్లలో లాభాలు పొందుకునేటువంటి అవకాశం ఉందో వారి గురించి చెప్పుకుంటూ, ఏ షేర్స్ మనకి ఎదగడానికి అవకాశం అంటే ఒక సెన్సెక్స్లో కానివ్వండి, లేదా మనకి ఇతరత్ర ఎక్స్చేంజ్లలో ఉన్నటువంటి ఆర్థిక అభివృద్ధి సూచీలు ఎలా ఉండబోతున్నాయి, ఏ విషయాల్లో మనకి షేర్స్ అభివృద్ధి పొందుకోబోతున్నాయి అనే విషయం తెలియజేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది పరిశోధన అంశం. మీ అందరికీ కూడా ఈ యొక్క పరిశోధనలో ఎవరికైనా నేను చెప్పినటువంటి విధానం వల్ల ఆ వారంలో షేర్స్ లాభపడినా లేదా నష్టపోయినా మనకి తప్పకుండా మీరు ఆఫీస్ నెంబర్కి వాట్సాప్ ద్వారా సమాచారాన్ని పంపించే ప్రయత్నం చేయండి. ఎస్, ఈ వారంలో నాకు షేర్స్ అభివృద్ధి ఉంది, లాభం ఉంది, లేదా నష్టం వచ్చింది అని చెప్పితే మీ అందరి సలహాలు సూచనలు తీసుకొని అందులో ఎంతమందికి మోర్ దెన్ సెవెంటీ పర్సెంట్ కనుక ప్రాఫిట్ వస్తే వీటిని కంటిన్యూగా మనం చెప్పగలిగే అవకాశం ఉంటుంది. అంటే ఇదే విధానాన్ని అవలంబిస్తాం. ఏదైతే మేము పరిశోధన చేస్తున్నామో అదే పరిశోధనలో ఇంకాస్త ముందుకెళ్ళగలిగే అవకాశం. లేదా నెగిటివ్ వచ్చింది సెవెంటీ పర్సెంట్ లోపల అందరికీ కూడా నష్టమే వచ్చిందని చెప్పినప్పుడు ఇంకొక రకంగా దాన్ని పరిశోధన చేసి మరొక ఆరు మాసాలు దాని గురించి పరిశోధన చేస్తూ మీకు మేము లాభాలకు పొందుకునేటువంటి షేర్ మార్కెట్ గురించి చెప్పగలిగే ప్రయత్నం స్పష్టంగా చేస్తాం. అయితే ప్రస్తుతానికి మీరందరూ కూడా వెయ్యి పదిహేను వందల వరకు మాత్రమే నేను చెప్పిన వాటిల్లో పెట్టుబడి పెడితే మీకు లాభం ఉంటుంది. బాగా వచ్చిందని చెప్పేసి ఆ వారంలో బాగుందని చెప్పేసి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టి నష్టపోయే ప్రయత్నం చేయొద్దని మా యొక్క ముఖ్యమైనటువంటి సలహా. ఈ విషయాన్ని అర్థం చేసుకొని పరిశోధనకు మీ అందరూ కూడా సహకరిస్తేనే మంచి ఫలితాలు మేము చెప్పగలిగే ప్రయత్నం చేస్తాం. అందులో నేను ఆయా వారంలో ఉన్నటువంటి లగ్నాలని, అలాగే ఆ రోజు ఆ వస్తువు యొక్క స్థితిని రెండింటిని కూడా సంకలనం చేసుకొని వారం మొత్తం కూడా మీకు ఒక బలమైనటువంటి లాభాలు పొందుకునేటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగే ప్రయత్నం చేస్తాం మేము. అలాగే చేస్తున్నాను నేను.
లాభాధిపతి ఎవరు, ఆ వారానికి మొత్తం కూడా అధిపతి ఎవరవుతున్నారు. ఇప్పుడు సోమవారం ఉంది, సోమవారానికి చంద్రుడు అధిపతి, ఆ చంద్రుడు ఎక్కడ ఉంటున్నాడు, అలాగే ఆ రోజు లగ్నం అంటే సోమవారం ఉదయం లగ్నంలో మనకి ఎటువంటి లాభాలు పొందుకునే లాభాధిపతి ఎక్కడున్నాడు, లాభాధిపతి మీద శుభగ్రహ దృష్టి ఎలా ఉంది, అష్టమ స్థానం ఎలా ఉంది, ఆకస్మిక ధనం కదా, అష్టమ స్థానం ఎలా ఉంది, ఇవన్నీ పరిశోధన చేస్తాం మేము. తద్వారా మీకు ఎస్ ఇగో ఈ షేర్స్ బాగున్నాయని చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి ప్రయత్నాన్ని మీరు చేసినందుకు మాకు ఇంకా మీ నుంచి సహకారం అనేది, మీరు లాభం పొందారా నష్టం పొందారనేది మాకు తెలియజేస్తే మంచి విషయాన్ని మరొకసారి మీకు తెలియజేసుకుంటూ, మనకి ఈ రాబోయేటువంటి వారంలో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో, ఇరవై ఐదు నుంచి ఐదు రోజులు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఈ ఐదు రోజులలో షేర్స్ ఎలా ఉండబోతున్నాయి అనే విషయం తెలుసుకుందాం. ముందుగా ఏ రాశి వారికి ఈ వారంలో లాభాలు పొందే అవకాశం ఉంది అనే విషయం తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి వారికి, కర్కాటక రాశి వారికి, ధనుస్సు రాశి వారికి, మీన రాశి వారికి అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. నష్టాలు పొందుకునేవి సింహరాశి, అలాగే వృశ్చిక రాశి మరియు మకర రాశి వారికి నష్టాలు పొందుకునేటువంటి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. మిగిలిన రాశుల వారికి యావరేజ్ ఫలితాలుగా చెప్పబడుతోంది. ఈ తటస్థమైనటువంటి అంటే రాశుల వారు ఈ ట్రేడింగ్ చేయకండి, ఎందుకంటే ఆ రోజు కొని ఆ రోజే మీరు అమ్మేటువంటి ప్రయత్నాన్ని చేయకండి. షేర్స్లలో నష్టాలు పొందుకుంటారు. నష్టాలు పొందుకునేటువంటి రాశులు చెప్పాను కదా, వారి ఎట్టి పరిస్థితుల్లో కూడా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టకండి. మరి ఈ వారంలో ఏ షేర్ లాభాలు పొందే అవకాశం ఉందని అడిగితే ఈ ఆటోమొబైల్ సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్, యంత్ర పరికరాలు, ఈ ఆటోమొబైల్స్ సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్లో కనుక మీరు షేర్స్ కొన్నట్టయితే మంచిది. ఆయిల్ సంబంధించినటువంటి షేర్స్ కొనుగోలు చేస్తే మంచిది. IT sector sales కొనుగోలు చేస్తే మీకు చాలా మంచిది. అలాగే తినుబండారాలకు సంబంధించినటువంటి షేర్స్ లాంటివి కొనుగోలు చేస్తే మంచిది. అందులో అదానీ గ్రూప్ వాళ్ళ షేర్స్ మీకు చాలా బాగుండేటువంటి అవకాశాలు చాలా బలంగా కనబడుతోంది. తప్పకుండా మీరు అందులో పెట్టుబడి పెట్టవచ్చును. మంచి లాభాలు పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏ రాశుల వారికి అయితే బాగుందో వాళ్ళు వెయ్యి నుంచి పదిహేను వందల వరకు పెట్టుబడి పెట్టండి, లాభాలు పొందిన అవకాశం. నష్టం వచ్చేటువంటి రాశుల వారు ఎట్టి పరిస్థితుల్లో షేర్స్ మార్కెట్లో ఎవరు పెట్టుకోవద్దు, మంచిది కాదు. అలాగే బులియన్ మార్కెట్లో మీరు పెట్టుబడి పెట్టాలనుకున్న వాళ్ళు కాస్త మీరు కుంభరాశి వారికి, మిథున రాశి వారికి కొంత లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. బులియన్ మార్కెట్ అంటే స్వర్ణకారులకి స్వర్ణ సంబంధించినటువంటి లాభాలు పొందిన అవకాశంలో మీకు లాభం ఉంటుంది. సువర్ణ ఆభరణాలు కూడా మీరు పొందుకునే అవకాశం. ఇక లాటరీలు, జూదం అలాంటిది, అంటే బెట్టింగ్లు ఆడతారు కదా కొంతమంది, గుర్ర పందాలు కానివ్వండి, ఇక కొంతమంది ప్రభుత్వ సంబంధించినటువంటి అనుమతులు నడిచేటువంటి కొన్ని పేకాట క్లబ్బులు కానివ్వండి, ఇటువంటి వాటి ఇవన్నీ చెప్తున్నా స్వామి ప్రోత్సహిస్తున్నారా అంటే ప్రభుత్వం వారు నిర్వహించే వాటి గురించి చెప్తున్నాం మేము. ఇప్పుడు రేస్ కోర్సు ఉన్నాయి, రేస్ కోర్సులలో ఎటువంటి వాటికి లాభం ఉంటుందని చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఈ జూదం వాటి వల్ల ఈ రేస్ కోర్సులలో కనుక ఈ పెట్టుబడి పెట్టాలి, దాంట్లో పాలు పంచుకోవాలనుకున్న వారు వృశ్చిక రాశి వారికి మరియు మేషరాశి వారికి మరియు సింహరాశి వారికి కొంత అనుకూలవంతమైన ఫలితాలు కనపడుతున్నాయి. ఇది జూదం వల్ల, పెట్టుబడులు పెట్టడం వల్ల, లాటరీల వల్ల కూడా కొంత లాభాలు పొందుకునే అవకాశం గోచరిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు తెలుసుకొని ఆయా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి లాభాలు పొందుకోవచ్చని తెలియజేసుకుంటూ, ఈ పరిశోధనని మీరు తప్పకుండా మీ స్వీయమైనటువంటి అనుభవాన్ని తెలియజేస్తే ఇంకా మంచి విషయాలు మీకు చెప్పే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తించి వెంటనే మాకు సహకరిస్తారని, ఆర్థికంగా అభివృద్ధి పొందడానికి పది మంది మీ అందరం కూడా ఆర్థిక అభివృద్ధి పొందడానికి ధనమూలం ఇదం జగత్ కాబట్టి మనకి ధనమే చాలా అను అనుకూలవంతమైన ఫలితాలు కలిగిస్తుంది. కాబట్టి ఆ ధనం ప్రతి చోట నుంచి న్యాయంగా పొందడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్న భాగంలో మేము జ్యోతిష అంశాలతో ముడిపెట్టి ఏ రకమైనటువంటి షేర్స్ నిలబడతాయని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఆ విషయాన్ని మీరు గుర్తిస్తారని, మీరు సహకరిస్తారని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, అఖండ ఐశ్వర్య ప్రాప్తిరస్తు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ శుభమస్తు. నమస్కారం.